సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తే ఎన్నికల్లో గెలుపు కోసం YCP తీవ్రంగా ప్రయత్నించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారికంగా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు YCP ఖర్చు పెట్టింది. రాజకీయ పార్టీల ఎన్నికల ఖర్చుల వివరాలు ఏడీఆర్ నివేదిక ప్రకటించింది. ఈ నివేదికలో షాకింగ్ విషయాలు వెలుగు చూస్తాయి. ప్రాంతీయ పార్టీలో అత్యధికంగా YCP యే ఖర్చు చేస్తుంది. జాతీయ స్థాయి పార్టీలతో పోటీ పడి మరి ఎన్నికల్లో భారీగా ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మూడు వేల మూడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినట్టుగా నివేదిక తెలిపింది. భారీగా ఖర్చు పెట్టిన YCP పదకొండు సీట్లకే పరిమితమైంది. అధికారికంగా పెట్టిన భారీ ఖర్చు ఒకటైతే అనధికారికంగా పెట్టిన ఖర్చు అనంతంగా ఉన్నట్టు సమాచారం. బీజేపీ ఒక వెయ్యి నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు చేస్తే Congress ఆరు వందల ఇరవై కోట్లు ఖర్చు పెట్టింది. ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు చూపించారు. ఎన్నికల ఖర్చు అత్యధికంగా పెట్టిన ప్రాంతీయ పార్టీల జాబితాలో మొదటి స్థానంలో YCP, పదో స్థానంలో TDP ఉంది. నూట మూడు కోట్లు ఖర్చు పెట్టి BRS ఏడో స్థానంలో నిలిచింది. అయితే ఏపీలో నోటు రాజకీయం పనిచేయలేదు. కోట్లు ఖర్చు పెట్టినా YCP సీట్లు గెలుచుకోలేకపోయింది. ఎన్నికల్లో గెలుపు కోసం YCP తీవ్రంగా ప్రయత్నించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారికంగా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు YCP ఖర్చు పెట్టింది. రాజకీయ పార్టీల ఎన్నికల ఖర్చుల వివరాలు ఏడీఆర్ నివేదిక ప్రకటించింది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు జానుతున్నారు. Good morning Vasu. So అధికారికంగానే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అంటే ఇక అనధికారికంగా ఎంత ఖర్చు పెట్టిందో కూడా చెప్పలేం. కానీ అక్కడ నోటుకు ఓటు అనేది ఎక్కడ అసలు ఆ ఎఫెక్టేజ్ కనిపించినట్టు కనిపించట్లేదు. ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితం కావడంతో అసలు ఇంకా ఏడీఆర్ నివేదిక ఏం బయట పెట్టింది?
యా సతీష్, మనం చాలా కాలం నుంచి కూడా వింటున్నాం ఎన్నికల్లో విపరీతమైన ఖర్చు పెరిగిపోయింది, కోట్లాది రూపాయలు నియోజకవర్గాల్లో ఒక నీళ్లు పోసినట్టు పోసేస్తున్నారు కోట్లాది రూపాయలని. గత ఎన్నికల్లో అదే జరిగింది. మనం చూసాం అధికారికంగా ఏడీఆర్ నివేదిక ప్రకారం అయితే కేవలం మూడు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే అఫీషియల్గా అఫీషియల్గా YCP ఖర్చు పెట్టినట్టు చెప్తుంది. కానీ దానికి భిన్నంగా అంతకు మించి పది రెట్లు YCP నియోజకవర్గంలో ఖర్చు పెట్టినట్టు కూడా అనధికారికంగా సమాచారం అందుతుంది. ఇప్పటికి వన్ ఇయర్ అయిపోయింది, అయినప్పటికి కూడా ఈ లెక్కలన్నీ కూడా ఇప్పటికి బయటకు వచ్చాయి. మొత్తం ఎవరెంత ఎంత ఖర్చు పెట్టారనేది ఒక్కసారి మొత్తం కూడా ఒక్కసారి మనం మీరు చెప్పినట్టుగా లెక్కలు చూస్తే ఈ ఎన్నికల్లో దాదాపు YCP మూడు వందల ఇరవై ఐదు కోట్లు ప్రాంతీయ పార్టీల్లో ప్రధానంగా నిలిచింది, ఖర్చు పెట్టింది. ఈ షాకింగ్ విషయాలు చూస్తే మాత్రం జాతీయ స్థాయి పార్టీలతో పోటీ పడి మరి ఇది ఖర్చు పెట్టిందని చెప్పొచ్చు. మొత్తం టోటల్ గత ఎన్నికలు దేశవ్యాప్తంగా కూడా మూడు వేల మూడు వందల యాభై రెండు కోట్లు మొత్తం ఖర్చు పెడితే అందులో బా YCP మాత్రం మూడు వందల ఇరవై ఐదు కోట్లు కేవలం YCP ఒక్క ప్రాంతీయ పార్టీయే ఖర్చు పెట్టింది. పోనీ ఖర్చు పెట్టి ఏమైనా సీట్లు తెచ్చుకుందంటే అది కూడా పదకొండు సీట్లకే పరిమితం కావాల్సి వచ్చిందంటే నోటుకు ఓటు పని అవ్వలేదని చెప్పాలి. అదేవిధంగా బీజేపీ కూడా అధికారికంగా ఈ లెక్కలని కూడా పద్నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెడితే Congress ఆరు వందల ఇరవై కోట్లు ఖర్చు పెట్టింది. కేవలం TDP మాత్రం ముప్పై నాలుగు కోట్లే ఖర్చు పెట్టినట్టుగా చెప్తుంది. BRS అయితే నూట మూడు కోట్లు ఖర్చు పెట్టినట్టుగా చెప్తుంది. ఏదేమైనప్పుడు కూడా మొత్తం ఒక్కసారి YCP కాకుండా చాలా పార్టీలు చూసుకుంటే ప్రాంతీయ పార్టీల్లో YCP చాలా అత్యధికంగా ఖర్చు పెట్టింది అనేది లెక్కలు తేలుతున్నాయి. గత ఎన్నికల్లో అయితే మళ్ళీ మరోసారి అధికారంలోకి రావాలని ఎంత ఖర్చు పెట్టింది ఏంటి అనేది కూడా అప్పుడు చాలా ప్రచారాలు జరిగినాయి. మనకు ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలు, రాజకీయ పరిణామాలు కూడా అంటే లిక్కర్ సిండికేట్ కానీ, లేకపోతే ఈ వ్యవహారాలు కానీ, ఇసుక సిండికేట్ కానీ ఇవన్నీ చూస్తే మాత్రం ఈ డబ్బులన్నీ కూడా మళ్ళీ ఎన్నికలకే మళ్లించారని తెలుస్తుంది. ఎవరెవరికి ఎంత పంపారు ఏంటంటే కూడా ఇటీవల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది, కసిరెడ్డి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా కేవలం దీనికి సంబంధించి అంటే లిక్కర్ ద్వారా, ఇసుక ద్వారా, తద్వారా వచ్చినటువంటి సొమ్మంతా కూడా YCP పార్టీకి మళ్ళీ ఎలక్షన్లో రావటం ఖర్చు పెట్టారని ఎంతో కాలంగా TDP ఆరోపిస్తుంది. చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. దానికి నిర్ధారణ ఈ విధంగా అత్యధికంగా మూడు వందల ఇరవై ఐదు కోట్లు అంటే మాటలు కాదు, అధికారికంగా అంటే ఎన్నికల సంఘం ఇచ్చిన దానికంటే పది పలు పలు రెట్లు వీళ్ళు బయట ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం రాజకీయ పార్టీల్లో, ప్రాంతీయ పార్టీల్లో అత్యధికంగా అంటే జాతీయ పార్టీలతో పోటీ పడి మరి YCP ఖర్చు పెట్టిందని చెప్పొచ్చు. YCP ఇదంతా కూడా మేము కేవలం మేము పెట్టినటువంటి సంక్షేమ పథకాల వల్లే మేము గెలవబోతున్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం అని కూడా విచ్చలవిడిగా వాళ్ళు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా భయపడటం జరిగింది. ఉత్తరాంధ్రలో చాలా ముఖ్యమైన నాయకులు ఇళ్లల్లో దాడి చేసి కోట్లాది రూపాయలు కూడా సీజ్ చేసిన సమయం సంఘటనలు కూడా జరిగినాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా ఆయా నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి అరవై కోట్లు, వంద కోట్లు కూడా ఖర్చు పెట్టిన ప్రచారం జరిగింది. మా ఒక్క మూడు వందల ఇరవై ఐదు కోట్లు కాదు, ఇదంతా ఒక ఐదారు నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టి ఉంటారని TDP కూడా ఆరోపించే పరిస్థితి కనిపించింది. ఇప్పుడు చూస్తే TDP కేవలం అధికారికంగా మాత్రం ముప్పై నాలుగు కోట్లే చూపిస్తుంది, BRS కూడా వంద కోట్లే చూపిస్తుంది. మరి వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు? అనధికారికంగా ఖర్చు పెట్టినా మహా అయితే డబుల్ ఖర్చు పెట్టి ఉండొచ్చు, కానీ YCP అయితే దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు అంటే దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి అవసరమైతే యాభై కోట్లు, అరవై కోట్లు ఖర్చు పెడతామని ప్రగల్భాలు పలికిన నాయకులు కూడా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అసలు ప్రజాస్వామ్యం ఎటుపోతుంది? ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది? ఈ YCP లాంటి పార్టీలు విచ్చలవిడిగా అనధికారికంగా ఇలా ఖర్చు పెట్టి అడ్డగోలుగా అక్రమాలుగా డబ్బు సంపాదించి తిరిగి ఆ డబ్బుతోనే ప్రజల్ని, ఓటర్లని కొందామని చూస్తున్నారని కూడా ప్రతిపక్షాలు అయితేనే లేకపోతే ప్రజా సంఘాలు అయితే విమర్శించే పరిస్థితి కనిపిస్తుంది. YCP వైఖరి పట్ల అయితే తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో విచ్చలవిడిగా ప్రభుత్వం విచ్చలవిడిగా సాగింది. అసలు అద్దు అదుపు లేకుండా అరెస్టులు చేయటం, డబ్బు సంపాదన చేయటం, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఇసుక దందాలు చేయటం, లేకపోతే లెక్కర్లో ఇన్వాల్వ్ అవ్వటం, ఇలాగ అనేక అనేక రూపాల్లో చేయటం, దాని ఫలితమే ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వరుసగా అరెస్ట్ అవుతున్నారు. ఎన్నిటి క్రోడీకరిస్తే ఈ డబ్బు తప్పనిసరిగా ఇంతకు పది రెట్లు ఖర్చు పెట్టి ఉండొచ్చు అనేది అంచనా కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎన్నిక ఎన్నికల సంఘం చెప్పినట్టు ఎవరు పాటిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? అనధికారికంగా ఈ లెక్కలన్నీ కూడా వేరే విధంగా చూపించి అనధికారికంగా కోట్లాది రూపాయలు అధికారంలోకి వచ్చేందుకు సంపాదిస్తున్నారు. మళ్ళీ అధికారం పోయినా పోయిన పోయినా మళ్ళీ డబ్బులు సంపాదించుకుని మళ్ళీ అధికారం డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకునేందుకు చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. ఈ పరిస్థితుల్ని ప్రజాస్వామ్యంలో ఎవరో హర్షించే పరిస్థితి ఉండదు. ప్రజా సంఘాలు అయితే అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, విమర్శిస్తున్నారు. కానీ పార్టీల్లో మార్పు రావాలి, పార్టీ నేతల్లో అగ్రనేతల్లో మార్పు రావాలి. ఏదో విధంగా డబ్బు ఖర్చు పెట్టి అధికారంలోకి రావాలని చూస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు కూడా వెళ్ళట్లేదని విమర్శలు వస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఈ లెక్కలు చూస్తే మాత్రం, ఇప్పుడు ఉన్నటువంటి అధికార లెక్కలు చూస్తే మాత్రం YCP మాత్రం చాలా ఎక్కువ అధికారికంగా మూడు వందల ఇరవై ఐదు కోట్లు అంటేనే ఎక్కువ అధికారికంగా, మరి అనధికారికంగా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింది అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. సతీష్,
డెఫినెట్గా వాసు, అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు దేశవ్యాప్తంగా మూడు వేల చేంజ్ సమ్ కోట్లని చెప్తుంటే ఏడీఆర్ నివేదిక అందులో మూడు వందల ఇరవై ఐదు కోట్లు అంటే పది శాతం YCP ఖర్చు పెట్టింది. ఇప్పుడు అంత పెద్ద జాతీయ పార్టీ అని Congress పార్టీ దేశవ్యాప్తంగా ఆరు వందల ఇరవై కోట్లు అధికారికంగా ఖర్చు పెడితే ఒక ప్రాంతీయ పార్టీ ఒక రాష్ట్రానికి సంబంధించి మూడు వందల ఇరవై ఐదు కోట్లు అంటే అసలు చిన్న విషయమా? అంటే మీరు చెప్పినట్టుగా ఇంకా అధికారికంగా ఇది, అనధికారికంగా ఇంకెంత ఖర్చు పెట్టిందో అనేది అసలు ఇంకా అది మనం ఇంకా ఊహించలేమనుకోండి. బట్ ఇప్పుడు BRS కూడా ఇక్కడ ఏడో స్థానంలో ఉండి నూట మూడు కోట్లు ఖర్చు పెట్టినా ఇక్కడ కానీ అక్కడ కానీ ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా అధికారికంగా ప్రకటించినా కూడా గెలవలేదంటే నిజంగా ప్రజల్లో చైతన్యం వచ్చిందనుకోవాలా? అసలు ఏ విధంగా చూడాలి?
తప్పకుండా తప్పకుండా ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి నాయకులే ఏం చెప్పారు మనం చూసిన స్పీచ్ల్లో, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, పేదవాళ్ళు మీరందరూ, ఓట్లు మీ మనస్సాక్షి ప్రకారం వేయండి అని చెప్పారు. అదంతా కూడా జరిగింది మనస్సాక్షి ప్రకారమే వేయడం జరిగింది. ఎందుకంటే పాపం ఓటుకు నోటు తీసుకునే పేదలు కావచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, వాళ్ళ అవసరాలు అవ్వచ్చు, వాళ్ళ ఇబ్బందులు అవ్వచ్చు, వాళ్ళు తప్పు చేశారా లేకపోతే ఇవన్నీ పాటించారా పక్కన పెడితే వాళ్ళని ప్రలోభ పెట్టేందుకైతే వీళ్ళందరూ కూడా నాయకులు ప్రయత్నిస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్ అక్కడ తెలంగాణ అవ్వచ్చు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, ఎవరు డబ్బులు ఇచ్చినా ఎవరు ఇవ్వకపోయినా వాళ్ళు ఏమనుకున్నారో ఓటర్ అయితే మనస్సాక్షి ప్రకారం ఓటేశారు. అందువల్లే ఇక్కడ కూటమి కానీ లేకపోతే అక్కడ Congress కానీ విజయం సాధించగలిగింది. ముఖ్యంగా విశాఖ ఇక్కడ చూసుకుంటే ఏపీలో చూసుకుంటే మాత్రం ఏపీలో YCP చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. దానికి తార్కాణం మన కళ్ళ ముందు కనపడుతుంది. నిన్న మొన్న అవతల మొన్న దా గత రెండేళ్ళ నుంచి కూడా అరెస్టులు మొత్తం అందరూ అరెస్ట్ అవుతున్నారు. ఇంకా అరెస్ట్ అవడం చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు ఐపీఎస్లు అందరిని ఇన్వాల్వ్ చేసేసి ఇదంతా కూడా మొత్తం ఆ కోట్లాది రూపాయలు ఫండ్ తెచ్చి మళ్ళీ అదే ఖర్చు పెట్టి ఓట్ల రూపంలో మళ్ళీ గెలవాలనే ఒక వ్యూహం ప్రకారమే చాలా పకడ్బందీగా చేశారు. కానీ ప్రజలు దాన్ని హర్షించలేదు, దాన్ని ఇచ్చేయలేదు. ప్రజాస్వామ్యబద్ధంగానే కూటమి కూడా మళ్ళీ గెలవడం జరిగిందని చెప్పొచ్చు. Satish.
Thank you Vasu.